కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి. మంత్రులు కమిషన్లతో దోచుకుంటున్నారు అన్నారు. విదేశీ టూర్ల పేరుతో జల్సాలు చేస్తున్నారన్నారు. తుఫాన్తో నష్టపోయిన రైతులకు పరిహారం అందివ్వాలన్నారు. షరతులు లేకుండా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఇవాళ ఈ జిల్లా మంత్రులు వాళ్ళ కోతలకు అడ్డే ఉండదు. గాలి మనుషులేరు, గాలి మోటార్లు ఎదుగుతున్నారు, గాలి మనుషులేరు తప్ప రైతాంగం కూడా వాళ్ళు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. మీ ఎమ్మెల్యే ఎవరు అని అంటే ఇంకా భూపాలరెడ్డిని చూసి ఈయన అనుకునే పరిస్థితి వచ్చింది రైతాంగం. నన్ను నువ్వు కాదా సార్ అంటున్నారు. మేము చేసిన పని అటు గుర్తుంది వాళ్ళకి. మేము మోసపోయినామని మధ్యన ఇంకొక ఓటు వేయడం ద్వారా ఇక్కడ కొంతమంది గాలి మనుషులు గెలిపించుకున్నామనే సంగతిని కూడా పాపం వాళ్ళు మర్చిపోయారు. ఎందుకనంటే వాళ్ళ పని విధానం అట్లా ఉంది. ఇవాళ కేవలం ఒక మెంతా తుఫాన్తో వచ్చిన సమస్య కాదు ఇది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నెల 15 రోజుల నుంచి 45 రోజులుగా తెచ్చి పోసిన రాసులు ఉన్నాయనంటే ఇప్పటి వరకు 45, 44, 43, 42 నుంచి వారం క్రితం తెచ్చిపోసిన ఒడ్లు కూడా ఉన్నాయి ఇంకా.